Hi hello welcome back to our channel. ఇలాగాని ఫ్రైడ్ రైస్ ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నారంటే మీరు లైఫ్లో ఎప్పుడు బయట ఫ్రైడ్ రైస్ అనేది టచ్ చేయరండి. ఎందుకంటే ఇంత బాగా చేసుకుంటాం ఇంట్లో హైజీన్గా. దానికోసం అయితే ముందుగా అయితే క్యారెట్, అలాగే క్యాబేజీ అండ్ కరివేపాకు అండ్ కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఎగ్స్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను కాబట్టి ఒక 3-4 ఎగ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ ఎగ్ ఇంకా ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువైతే యాడ్ చేసుకోండి. ఇలా ఎగ్ యాడ్ చేసుకొని మొత్తం కలుపుకుంటూ దాంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అయితే ఫ్రై చేయండి. నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను కాబట్టి ఎగ్ను ఫ్రై చేశానండి. మీరు చికెన్ ఫ్రైడ్ రైస్ చేయాలంటే కొంచెం చికెన్లో ఆయిల్ యాడ్ చేసుకొని ఇలాగే ఫ్రై చేసుకొని కొంచెం కారం, ఉప్పు అయితే యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. Chicken fried rice, egg fried rice, veg fried rice అన్నీ ఒకేలా అండి చేసేది, దానికి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. తర్వాత అదే ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మనం ఆల్రెడీ కట్ చేసుకొని పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఉంటే ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవాలంటే బీన్స్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే క్యాబేజీ, అలాగే క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకొని వాటిని బాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. మీరు ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో అయితే మనం బాయిల్ చేసుకొని చల్లార్చిన రైస్ని అయితే ఇందులో యాడ్ చేసుకోండి. మీరు బాస్మతి రైస్ యాడ్ చేసుకున్నా బాగుంటుంది. బాస్మతి రైస్ యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకు రెస్టారెంట్ స్టైల్లో అయితే వస్తుంది. నేనైతే నార్మల్ రైస్ అయితే యాడ్ చేసుకున్నాను. రైస్ యాడ్ చేసుకున్నాక దాంట్లో అయితే కొంచెం గరం మసాలా అలాగే ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసేసాను. గరం మసాలా ఏంటంటే మనకి జీలకర్ర పౌడర్ కూడా ఉంటుంది కాబట్టి ఇంకేం అవసరం లేదు, గరం మసాలా ఒక్కటే యాడ్ చేసుకుంటే సరిపోద్ది. తర్వాత దాంట్లోనే కొంచెం కారం అలాగే టేస్ట్ సరిపడేలాగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అయితే కలిపేయండి. ఇలా కలిపేసేసేటప్పుడు కూడా మీరు హై ఫ్లేమ్లోనే పెట్టండి. ఇలా కలిపేసేసి తర్వాత ఇదే ఫ్రైడ్ రైస్ మీకు రెస్టారెంట్ స్టైల్లో కావాలంటే కారం వేయకుండా మీరు పెప్పర్ పౌడర్ అయితే వేయండి, కొంచెం మిరియాల పౌడర్ అయితే యాడ్ చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో అయితే వస్తుంది. ఇలా మొత్తం కలిసాక మనం ఆల్రెడీ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్ని అయితే ఇందులో యాడ్ చేసుకుంటే ఫైనల్గా అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అవుద్దండి. చాలా ఈజీ ప్రాసెస్. అండ్ మీ స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ లేవు అండ్ కొత్తిమీర అంటే నాకు ఇష్టం కాబట్టి కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం ఎగ్ అయితే యాడ్ చేసుకోండి. చికెన్ ఫ్రైడ్ రైస్కి ఏంటంటే ఎగ్ యాడ్ చేసుకోకుండా మీరు ఫ్రై చేసుకొని పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే మీరు వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే ఏముంది, ఇంకా ఎగ్ చికెన్ రెండు యాడ్ చేసుకోకుండా నార్మల్గా ఉంటే అయితే వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే అవుతుంది. నేను ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసేసి హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంతే అండి, చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్, అలాగే చికెన్ ఫ్రైడ్ రైస్, అలాగే వెజ్ ఫ్రైడ్ రైస్, అలాగే రెస్టారెంట్ చేసుకునే ఫ్రైడ్ రైస్, అన్ని ఫ్రైడ్ రైస్లు ఈ ఒక్క వీడియోలో అయితే ఉంటాయండి. మనకు కొంచెం చిన్న చిన్న చేంజెస్ అంతే అండి. And thank you for watching this video అండి. Please like, share and subscribe my channel. And thank you once again. And ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో వస్తూనే ఉంటాయండి. Please support me. And next అయితే ఇంకా నా ఛానల్లో శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఆన్లైన్లో పర్చేస్ చేస్తే, మీషోలో పర్చేస్ చేస్తే దాని రివ్యూ అయితే ఇస్తూ ఉంటాను. ఇంతే అండి. Thank you.